ఈరోజు వచ్చేసి మనము ఆంధ్రాకి రావడం జరిగిందండి. ఏలూరు డిస్టిక్ అనమాట. పక్కన ధర్మాజిగూడెం. ఏ విలేజ్ అనేది?
ధర్మాజిగూడెం. ధర్మాజిగూడెం.
ధర్మాజిగూడెమేనా ఇది?
లింగపాలెం మండలం.
ఓకే, ధర్మాజిగూడెం మండలం అయితే మనం రావడం జరిగిందనమాట. ఈరోజు మనము చూస్తున్న వెరైటీ వచ్చేసి కార్తికేయ సీడ్స్ వారి శౌర్య అనే వెరైటీ అనమాట. ఆల్రెడీ మన తోటలో చూపించాను శౌర్య ఏ విధంగా కాసిందో. ఇప్పుడు కూడా ఇక్కడ ఫీల్డ్ చూద్దాం అన్నట్టుగా అయితే ఈరోజు ఇక్కడ చాలామంది రైతులు ఉన్నారు. వాళ్ళ ఓకే ఓకే, మీరు కొంచెం దగ్గర రండి అన్న, ఇక్కడ రండి, ఇక్కడ రండి చెప్తాను.
కాయ సైజు బాగుంది, చిక్కదనం బాగుంది, కొమ్మ పాకటం బాగా బాగుందండి. అన్ని విధాలు బాగుంది తోట. తెగులు తట్టుకుంటుంది కొంత.
తెగులు తట్టుకుంటుందా? ఒకసారి కాపు చూపిస్తారా?
ట్రిప్స్ కూడా
కాపు కాపు చూపించండి.
చెట్టు ఇలా చేసి ఇట్లా చదువుకున్నాం.
కాపు చికెన్ కాపు అనిపిస్తుందా? ఎలా అనిపిస్తుంది?
చిక్కదనం చిక్కదనం బాగుందండి కాపు.
చిక్కదనం బాగుందా?
కాయ సైజు బాగుంది, గింజ శాతం కూడా బాగుంది, గింజ కూడా బాగుంది, సైజు
ఇట్లా చేయించండి, చెయ్యండి అనిమల్ గారు.
కాయ కాయ కలరు ఏ విధంగా
కలర్ బాగుంది.
ఇలా ఇలా అది
చూస్తున్న వెరైటీ వచ్చేసి కార్తికేయ సీడ్స్ వారి శౌర్య అనే వెరైటీని చూస్తున్నాను. సో పక్కన ఫార్మర్ ఉన్నారు. ఆల్రెడీ చుట్టుపక్కల గ్రామస్తులు రైతులు వచ్చారు. ఈ తోట గురించి వాళ్ళకు తెలిసిన అనుభవాన్ని అయితే తెలియజేశారనమాట. దాంతోపాటు తోట వేసిన రైతన్న ఉన్నారు. తనకు అసలు ఈ విత్తనాలు ఎక్కడ తీసుకున్నారు, తను ఏ వెరైటీ వేశారు, తన ద్వారానే తెలుసుకుందాము. ఎలా అనిపించింది పూర్తి సమాచారం ఆ రైతన్న మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అండి. సతీష్ రామ్ అండి.
సతీష్ అండి. ఓకే, మీరు వేసుకున్న వెరైటీ
కార్తికేయ సీడ్స్ అండి.
కార్తిక శౌర్య.
శౌర్య.
ఓకే, ఎన్ని ఎకరాలు వేశారు?
ఇది అరెకరం వేసాను.
హాఫ్ ఎకర్ వేశారు. మీకు డెమో ఇచ్చారా?
డెమో డెమో ఇచ్చారండి.
డెమో కింద ఇచ్చారా? ఎట్లా అనిపిస్తుంది వెరైటీ మీకు?
బాగానే ఉందండి.
బాగుందా? కాపు ఎట్లా అనిపించింది మీకు?
చిక్కగానే వచ్చిందండి.
చిక్కదనం వచ్చిందా? దాంతోపాటు కాయ సైజు బారు ఎట్లా అనిపిస్తున్నాయి?
బా బాగానే ఉందండి.
మందులు కొడుతున్నప్పుడు ఏమైనా అంటే వైరస్ అలాంటివి ఏమైనా వచ్చినాయా?
వైరస్ రాలేదండి.
వైరస్ ఏం రాలేదు. ఓకే, ఈ నల్ల తామర పురుగు ఎర్ర నల్లి అని చెప్తారు జనరల్గా. నల్ల తామర పురుగు దాడికి మొత్తం కొసలు ఎర్రగా మాడిపోవడం జరుగుతుంది కదా, ఇలాంటి వాటికి మందులు కొట్టినప్పుడు తొందరగా రియాక్షన్ మంచిగా కనిపిస్తుందా?
పర్లేదండి, బాగానే ఉంటుందండి.
అంటే విత్తనంలో కొంచెం దమ్ము ఉన్నట్టేనా?
ఉందండి.
అదే కదా, మందులు కొడుతున్నామంటే అది రిజల్ట్ వస్తుందంటే కొంచెం ఉన్నట్టే కదా.
ఆగుతుందండి.
ఓకే, దాంతోపాటు మీకు
డొప్ప తెగులు అయితే రాలేదండి.
దాంతోపాటు ఏ లా ఏ ల్యాండ్ ఇది, ఏ సాయిల్ మీద ఇది?
బ్లాక్ సాయిల్ అండి.
బ్లాక్ సాయిలేనా? ఓకే, మీరు అక్కడ ఇచ్చామన్నారు కదా, వాళ్ళు వేసుకున్న సాయిల్ రెడ్ సాయిల్ అంటే ఏ
హ్మ్. అది రెడ్ సాయిల్. అక్కడ ఇంతకన్నా మొక్క ఇంకా హైట్ బాగా పెరిగింది.
అంటే ఏ నేలకైనా అనుకూలంగా అనుకూలంగా ఉంది.
ఏ నేలకైనా సెట్ అవుద్ది.
ఓకే, దాంతోపాటు బ్లాక్ సాయిల్ రెడ్ సాయిల్ రెండింటికి అనుకూలంగానే ఉండే వెరైటీ అనమాట ఇది. దాంతోపాటు ఎంత దూరం వేసుకున్నారండి మీరు?
ఇరవై ఏడు అండి.
ఇరవై ఏడు వేసుకున్నారా?
అటు ఇరవై ఏడు, ఇటు ఇరవై ఏడు అండి.
ఓకే, ఇంకా కొంచెం దూరం పెంచుకోవాలి. రెండు రెండు మొక్కలు వేసుకొని ముప్పై ముప్పై వేసుకుంటే బాగా వస్తుంది అనమాట ఇది. ఎందుకంటే మా సైడ్ అట్లా మా సైడ్ అట్లాగే వేసుకుంటాం కాబట్టి చెప్తున్నాను.
మాకు ఇదే అలవాటు అండి.
ఓకే, మందులు మందులు ఎన్ని రోజులకు ఒకసారి కొట్టేటోళ్ళు మీరు?
ఐదు రోజులండి.
ఐదు రోజుల. ఫస్ట్ తోట వేసినప్పటి నుంచి అంతేనా?
కాదండి, ఒక రెండు నెలల నుంచి అండి.
అంటే మనకు ఈ నల్లి ఈ నల్లి ఎప్పుడు ఉధృతి స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కొడుతున్నారు.
ఇది అప్పటి నుంచి అండి.
అంతకుముందు ఎట్లా కొట్టేటోళ్ళు?
అప్పటి నుంచి పది రోజులు మినిమము చేయటానికి మూడు ఎకరాలు చేసామండి.
మీరు ఎన్ని ఎకరాలు తోట సాగు చేశారు మొత్తం?
మూడు ఎకరాల మూడు ఎకరాల్లో ఇప్పుడు ఈ వెరైటీకి సపరేట్ మందులు కొట్టుంటారు కదా, ఎంతవరకు పెట్టుబడి అయి ఉంటుంది ఎకరా హాఫ్ ఎకరా మీద?
హ్మ్. కరెక్ట్‌గా చెప్పలేం గానండి. మూ మూడు ఎకరాల మీద తేడమేనండి. మనం వేరేగా చేయలేదండి.
మూడు ఎకరాల మీద కొట్టే, ఆహా, అక్కడ కొట్టి ఇక్కడ మందు తీసుకొచ్చి కొట్టేసుకుంటారు.
ఆ! ఆ! అంతే అండి.
ఓకే సరే, దీనికి పెట్టుబడి ఎట్లా అనిపించిందండి?
పర్లేదండి, బానే ఉంది. మనకి తక్కువగా గాను, ఎక్కువగా గాను మామూలుగా మీడియంగానే అయితుందండి పెట్టుబడి.
మరి ఇప్పుడు వీడియో చూస్తున్న రైతన్నలకి ఏం చెప్తారు? నెక్స్ట్ ఇయర్ వేసుకోవచ్చు అంటారు ఇది?
ఎ ఏయొచ్చండి.
మీరు వేసుకుంటారా మళ్ళీ?
ఆ!
ఎన్ని ఎకరాలు వేస్తారు?
ఒక ఎకరమే ఏత్తామండి. ఇక వ్యవసాయాలు పెంచే లైన్‌లో లేవులేండి.
ఆహా, అంటే మనకు రేట్లు అనుకూలంగా లేదు కాబట్టి మీరు
<chuckles> ఆ! ఎంత చేసినా చాకిరీకొచ్చేసరికి చాకిరీ మిగలట్లేదండి.
చాకిరే కనిపిస్తుంది, చాకిరి కనిపిస్తుంది మనకు, మిగులుతనం ఏముండదు, బయట తెచ్చే మిత్తులు పెరుగుతుంటాయి.
ఆ! కే ఇక ఆటి మీద ఉన్న పిచ్చితో చేయడం తప్ప ఇయన్నీ <chuckles> మిరప తోటలంటే భయమేసిపోతుందండి.
అదేలే. సరే, మరి ఇప్పుడు చుట్టుపక్కల రైతులు అందరూ వచ్చారు, వాళ్ళు కూడా చూశారు, వాళ్ళు కూడా వాళ్ళకి ఏమనిపించిందో అది చెప్పారు. సో ఇప్పుడు వీడియో చూసే ప్రతి ఒక్క రైతన్నలు వేసుకోవచ్చు కదా?
వేసుకోవచ్చండి.
ఇది రైతన్నలారా, ఈరోజు మనము ధర్మాజిగూడానికి అయితే రావడం జరిగింది. మనం ఆల్రెడీ కార్తికేయ సీడ్స్ వారి శౌర్య అనే డెమో ప్యాకెట్ నేను కూడా వేశాను, మన తోటలో కూడా చూపించాను మీకు, ఆల్రెడీ ఫీల్డ్ చూపించాను, మీరు చూశారు. దాంతోపాటు మరొక ఫీల్డ్ చూద్దాం అన్నట్టుగా ఇంత దూరం అయినప్పటికీ కానీ ఖమ్మం నుంచి ఏలూరు అంటే మామూలు విషయం కాదు, అంత దూరం వచ్చాను, చూశాను, మార్నింగ్ వచ్చాను, ఇప్పుడు తోట అయితే చూశాను, ప్రజెంట్ చాలా బాగుందన్నమాట. సో దాంతోపాటు రైతన్నలు కూడా వాళ్ళకు నచ్చిన విధంగానే వాళ్ళకి గనుపుల దగ్గర వచ్చిందని, దాంతోపాటు కాయ సైజు ప్రతిదీ బాగుంది అన్నట్టుగా వాళ్ళు కూడా చెప్పడం జరిగిందనమాట. సో ఇది రైతన్నల వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్స్ అందరికి షేర్ చేయండి.